తూర్పుగోదావరి జిల్లా గోకవరం రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ నగర్లో దళిత నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులు వెలిగించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన అంశాలను ప్రతి ఒక్కరూ అనుసరించి మెలగాలని కొనియాడారు. ఈ రోజు ప్రజలంతా తమ జీవన విధానాన్ని గడుపుతున్నారంటే అది అంబేద్కర్ పెట్టిన భిక్ష అన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరూ చేతులు పైకెత్తమ్మా. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, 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 అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్, అంబేద్కర్. మా చేతులు పైకెత్తుందమ్మా. అంబేద్కర్, భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి.
మన అంబేద్కర్ గారు 1891 ప్రతి నిమిషం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి.
చదువు అంటే మరి అది జ్ఞానాన్ని ఇచ్చే వస్తువులా కాకుండా చదువు అంటే మూడో కన్నుని జ్ఞానోదయాన్ని మన దళిత నిమ్మని జాతులకు ఆయన చదువుకొని మనల్ని అట్టడుగున్నటువంటి మన జాతులను పైకి తీసుకొని వచ్చారు ఈ రోజున. అందుకే ఈ రోజున మనం అందరము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని అలాగే జయంతిని కూడా మనము ఏప్రిల్ నెలలో జరిపించుకుంటాం. కనుక అలాంటి మహానుభావుణ్ణి మనము గుర్తించుకోకపోతే మనం నిజంగా ఆయన సమకాలికులం కాదు. ఈ రోజున మనము ఇప్పుడు మన ధర్మేంద్ర చెప్పినట్టు ఈ చొక్కాలు ఈ ప్యాంట్లు వేసుకుంటున్నామంటే మరి ఆయన పెట్టినటువంటి భిక్షే. కనుక ఈ రోజున అందరితో సమానమైనటువంటి విద్యను అభ్యసించుతున్నాము, సమానమైనటువంటి హోదాలో మనం పనిచేస్తున్నాం. రాజకీయంగా, ఆర్థికంగా అనేక విధాలుగా ఆయన వల్ల మనము అభివృద్ధి చెందాం. కాబట్టి ఆ మహనీయుని మనం మర్చిపోకుండా ఈ యొక్క వర్ధంతి దినాన్ని అలాగే ఆయన యొక్క జన్మదినాన్ని కూడా ఏప్రిల్ 14న మనం ఘనంగా జరుపుకోవడానికి ఆ మహనీయుడిని మరి గతంలో
ఈరోజు 69వ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకోవడం మనందరికీ చాలా గర్వకారణం. ఎందుకంటే అంతటి మహానుభావుని స్మరణ చేసుకునే అర్హత మనకు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన దేశానికి మేలు చేసినా కూడా ఎవరు గుర్తించలేదు ఆయన్ని. ఇప్పటికీ కూడా ఇది దళిత జాతి అంబేద్కర్ గారు అన్న పదం మాత్రం ఉండిపోయింది. కానీ అంత అలా గుర్తు చేసుకోవడానికి కూడా ఒక అర్హత కలిగి ఉండాలి. అలాంటి మంచి అర్హత మన దళిత జాతికి అందరికీ ఇచ్చినందుకు అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాను.
అలాగే ఈ విగ్రహం ఇక్కడ గత 50 సంవత్సరాల క్రితమే పెట్టారని చెప్పడం జరిగింది. అది మా మేనమామైన బంటుమిల్లి మైనారావు గారి చేతుల మీదుగా ఇది పెట్టడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మమ్మల్ని బట్టి మనందరికీ కూడా ఈ నడిబొడ్డున విగ్రహం పెట్టడం అనేది అందరికీ గర్వించదగ్గ విషయం. అయితే ఇప్పుడు మనం ఎలాగా చనిపోయిన రోజు పుట్టినరోజు అని వచ్చి మాట్లాడుకోవటం కాదు, కానీ ఆయన ఆశయాలను గుర్తు పెట్టుకొని ఆయన ఆశయాల్లో నడుస్తూ అంబేద్కర్ గారి ఆశయాలను పాటిస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క అంబేద్కర్గా మనమందరం విజృంభించినాడే దళిత జాతి అన్నదే నిమ్న జాతి అన్న పదం పోయి అగ్రజాతుల్లోకి మనం వెళ్ళాలని ఆశిస్తూ ఈరోజు నేను ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ప్రతి విషయంలోనూ కూడా మనమందరం ఐక్యతగా ఉండి ఎవరైతే మనల్ని చేల్చాలని చూస్తున్నారో దుష్ట శక్తులు అందరినీ కూడా మనం ఎదిరించి ఒక దళితుడికి ఏదన్నా అయితే అందరం కూడా ఐక్యతగా దానికోసం పోరాడి మన హక్కులు మనం సాధించుకున్న రోజే నిజమైన అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతి కానీ జరుగుతుందని మరి ఒకసారి సవినయంగా మనవి చేస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.